హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ లేచి స్నానం చేసి ఇల్లు తుడుచుకుని దేవుడికి దీపం పెట్టుకుని అన్ని పనులు రొటీన్గానే అయిపోయాయండి. థర్టీ ఫస్ట్ అని ఏమీ మా ఇంట్లో అంత స్పెషాలిటీ ఏమీ లేదు. మా ఆయన అసలు మా బర్త్డేలకే ఎక్కువ స్పెషల్ ఇవ్వరండి. మేము మా ఇళ్ళల్లో ఎప్పుడు కూడా బర్త్డే రోజు కేక్ కట్ చేయడాలు అవి చాలా తక్కువండి. మా అబ్బాయి చాలా చిన్నగా ఉన్నప్పుడు కేక్ కట్ చేశాడు అంతే. అంతే తప్ప కొంచెం పెరిగిన తర్వాత నేను చెప్పాను అనమాట వాడితోటి, కేక్ కట్ చేసుకోవడం మన సంప్రదాయం కాదని చెప్తే, ఇప్పటికి మా అబ్బాయికి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అనుకోండి, అంత చిన్నవాడు నేను కేక్ కట్ చేసుకోనని చెప్తాడు. వాడికి అసలు బర్త్డే అంటే మామూలుగా గుడికి వెళ్ళడం లేదా ఇంట్లో పూజ చేసుకోవడం అవే చేస్తాడనమాట. ఇంకా అలాంటప్పుడు న్యూ ఇయర్ అంటే మా ఇంట్లో పెద్దగా ఏం సెలబ్రేషన్ ఏమి ఉండదండి. రెగ్యులర్గా నేనైతే మా ఆయనకి చపాతీ చేసి ఇచ్చాను. ఆనపకాయ కూర ఉల్లిపాయ మసాలా వేసి ఒకటి చేశాను. ఇంకో కూర కాలీఫ్లవర్ వేచేసి ఇచ్చానండి. ఈ రెండు కూరలు చేశాను. మా ఆయన తినడానికైతే అటుకులు ఉప్మా చేశాను. అవన్నీ చేసి మార్నింగ్ అయితే మా అబ్బాయికి అయితే స్కూల్ సెలవండి. మా అబ్బాయికి దగ్గర దగ్గర ఒక వన్ వీక్ వరకు సెలవు ఇచ్చారన్నమాట. వాడికైతే స్కూల్ లేదు. మా ఆయనకొకరికి క్యారేజీ ఇచ్చారనమాట. మేమైతే మధ్యాహ్నం అన్నం తినాలనుకుంటే అన్నం తింటాం, లేదు చపాతీ చేసుకుని తినాలనిపిస్తే చపాతీ చేసుకుని తింటాం అన్నమాట. మార్నింగ్ అయితే ఈ పనులన్నీ అయిపోయాయండి. ఇంకోండి ఈవినింగ్ అయితే మా ఆయన మోమోస్ తీసుకొచ్చారు. మోమోస్ అంటే మా అబ్బాయి ఫోన్ చేసి అడుగుతాడండి రోజు, అంటే ఎప్పుడైనా సరే డాడీకి ఇదితే అదితే అని అడుగుతాడు. అందు గురించి మోమోస్ అయితే చేసుకున్నాను. మోమోస్ అయితే తీసుకొచ్చారన్నమాట. మాకు ఇక్కడ మోమోస్ తీసుకుంటే ఒక సూప్ ఇస్తారండి. ఈ సూప్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఎక్కువ పెప్పర్ పౌడర్ అది వేసి చాలా బాగా చేస్తాడు. జలుబులో తింటే చాలా బాగుంది అనిపిస్తుంది నాకైతే. దీంతోపాటు రెండు చట్నీలు ఇచ్చాడు. ఒకటి నూలుపప్పు చట్నీలా అనిపిస్తుంది, ఇంకొకటి టమాటా చట్నీ మాట. ఒకటి చప్పగా ఉంటుంది చట్నీ, ఇంకొక చట్నీ అయితే ఈ టమాటా చట్నీ చాలా కారంగా ఉంటుంది. మన ఇడ్లీలో వాటిలో నంచుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా రెండు రకాల చట్నీలు ఇచ్చి మోమోస్ అయితే ఇచ్చాడు. ఈ మోమోస్ అయితే మా అబ్బాయికి చాలా నచ్చుతాయి అన్నమాట. నాకైతే ఆ మోమోస్ కంటే ఎక్కువ చల్లగా అయిపోయిన సూప్ ఇంకొకసారి వేడి చేసుకుని తాగితే నాకు చాలా బాగుంది అని అనిపిస్తుందండి. నిన్న రాత్రి అయితే నేను ఇంట్లో పావు బజ్జీ చేశానండి. పావు బజ్జీ మా అబ్బాయికి చాలా ఇష్టం అండి. అస్తమాటికి రెగ్యులర్గా చేయమంటాడు. నేను అస్తమాటికి ఇంట్లో చేస్తూ ఉంటాను అనమాట. నేనైతే నెయ్యి వేసే పావు బజ్జీ చేస్తాను, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేసుకుని మీకు ఇష్టమైతే కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగే వరకు వేయించేసుకోవాలండి. ముక్కలు బాగా మెత్తపడితేనే పావు బాజీ బాగుంటుంది. ఎప్పుడైనా పావు బాజీ తింటే ముక్క బాగా మెత్తగా అయిపోతుంది కదా. కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నేను ఎప్పుడు ఇలా మూకుట్లోనే చేస్తాను అనమాట. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పెప్పర్ పౌడర్ కొంచెం వేసుకోవాలండి. పెప్పర్ పౌడర్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో కొంచెం కారమైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు స్టార్టింగ్లోనే వేసే వేసేసుకుంటే బాగా వేగిపోతాయి కదా, అలా అయినా వేసుకోవచ్చు. రుచికి తగిన సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇవి బాగా ముక్క చాలా మెత్తబడే వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని అందులో వేసేసుకోవచ్చండి. ఇది కూర చేసుకోవడం మన ఇష్టం అండి. ఇందులో మీకు ఇష్టమైతే క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. క్యారెట్ బీట్రూట్ అవన్నీ వేస్తే మాత్రం నేను ఎప్పుడు కుక్కర్లోనే చేస్తానండి. సన్నగా కట్ చేసిన ముక్కలు క్యారెట్ బీట్రూటు ఇవన్నీ కూడా కుక్కర్లోనే వేయించేసి కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. ఒకసారి ముందుగానే దుంపలు అయితే నేను మధ్యాహ్నమే ఉడకబెట్టి ఉంచేసుకున్నానండి. ఆ దుంపలు కూడా శుభ్రంగా మెత్తగా చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ముద్దగా అయిపోతేనే బాగుంటుందండి. ఎప్పుడు కూడా పావు బాజీకి ముక్క ముక్కల్లా ఉంటే అసలు బాగుండదు. దీన్ని నేనైతే శుభ్రంగా స్మాష్ చేసేస్తున్నాను. ఎంత మెత్తగా అయిపోతే అంత బాగుంటుందండి. మీకు మూకుట్లో చేసుకోవడం టైం పడుతుంది అని అనిపిస్తే నాకైతే ఏం టైం పట్టలేదు. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే కుక్కర్లో చక్కగా ముద్ద చేసేయచ్చు. కానీ కుక్కర్లో వచ్చిన దానికి ఇలా మూకుట్లో చేసిన దానికి టేస్ట్ అయితే కొంచెం వేరుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ దీన్ని ఒక పది నిమిషాల పాటు శుభ్రంగా ఉడికించేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇందులో ఇంకొంచెం నెయ్యి నేను వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే నెయ్యి అంత వేసుకోండి, లేకపోతే కొంచెం నూనె కొంచెం నెయ్యి లేదా బటర్తో చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ కొంచెం బటర్ వేయ వేసాను పెనం మీద. ఆ బటరు కొంచెం వేడెక్కిన తర్వాత పావు బాజీ బ్రెడ్ దొరుకుతుంది కదా, ఆ బ్రెడ్ వేసేసి దీన్ని చక్కగా ఒక పక్క కాల్చుకుంటే సరిపోతుందండి. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తినాలనుకునే వాళ్ళు ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదైతే మా అబ్బాయికి చాలా ఇష్టమైంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thanks for watching.